ఈ సీజన్ బిగ్ బాస్ 9 తెలుగు హౌస్లో ఎమోషన్, డ్రామా, గేమ్ ప్లే అన్నీ కలగలిపి సుడిగాలి మాదిరిగా నడుస్తున్నాయి. తాజాగా హౌస్లో జరిగిన ఒక నిర్ణయం ప్రేక్షకులను, కంటెస్టెంట్లను ఆశ్చర్యానికి గురిచేసింది. హౌస్లోకి అడుగుపెట్టినప్పటి నుంచి తన స్పష్టమైన మాటలతో, కఠినమైన వైఖరితో అందరి దృష్టిని ఆకర్షించిన divvalamadhuri తనూజతో స్నేహం మొదలుపెట్టడం అందరినీ షాక్ గురిచేసింది. నాకు బాండింగ్స్ వద్దు అని పదే పదే చెప్పిన తనూజతో మాధురి అకస్మాత్తుగా దగ్గర కావడం వెనుక వ్యూహం ఉందని హౌస్ మేట్స్, ప్రేక్షకులు భావించారు. తనూజ ప్రజాదరణను ఉపయోగించుకుని నామినేషన్ల నుంచి సేవ్ అవ్వాలని మాధురి ప్రయత్నించినట్లు గమనించింది. తనూజకు సేవింగ్ పవర్ లభించగానే మాధురి తన యాటిట్యూడ్ పక్కన పెట్టి ఆమెతో అనుబంధం పెంచుకోవడానికి ప్రయత్నించింది. అయితే చివరికి తనూజ మాధురిని షాక్ గురిచేసింది. నాగార్జున అడిగినప్పుడు సేవింగ్ పవర్ను మాధురిపై ఉపయోగిస్తావనే ప్రశ్నకు ఆమె లేదు సార్ అని స్పష్టంగా సమాధానమిచ్చింది. దీంతో తక్కువ ఓట్లతో మాధురి ఎలిమినేషన్ అవగా గౌరవ్ సేవ్ అయ్యాడు. తనూజ తీసుకున్న ఈ నిర్ణయం ఆమె గేమ్ ఇంటెలిజెన్స్, మాస్టర్ మైండ్ నైజాన్ని మరోసారి రుజువు చేసింది. తనూజతో బాండింగ్ ద్వారా గేమ్లో నిలబడాలని ప్రయత్నించిన మాధురి ఆశ తీరకపోగా అదే స్నేహం ఆమె గేమ్ ముగింపుకు కారణమైంది. ఇది బిగ్ బాస్ 9 సీజన్లో ఇప్పటి వరకు వచ్చిన పెద్ద ట్విస్ట్గా మారింది.